కర్ణాటక తెలుగు యూనివర్సిటీకి సంబంధించినటువంటి డాక్టర్ బి నాగశేష్ గారు beerappa అనేటటువంటి ఒక పుస్తకాన్ని రాసిండు. అంటే సాంస్కృతిక చారిత్రక వీరుడు అని చెప్పేసి ఈ పుస్తకం యొక్క మెయిన్ మీనింగ్ వచ్చేటట్లు హెడ్డింగ్లో పెట్టారు. జనరల్గా beerappa అనేటటువంటి వ్యక్తిని దేవుడిగా కొలుస్తాము, కానీ ఇక్కడ ఈ పుస్తకంలో డాక్టర్ బి నాగశేష్ అనేటటువంటి వ్యక్తి సార్ ఏమన్నారంటే సాంస్కృతిక చారిత్రక వీరుడు ఈ beerappa అనేటటువంటి వ్యక్తి అని చెప్పి చెప్పిండు. ఈ బుక్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తా. దాంతోపాటు ఈ బుక్ బేస్గా మామూలుగా జనరల్గా కూడా గొల్ల కురుమల యొక్క గొప్పతనం ఏంది, గొల్ల కురుమలు ఏ విధంగా సమాజానికి సేవ చేసిరు, అసలు ఈ పుస్తకంలో ఉన్న విషయాలేమి, నిజంగా గొల్ల కురుమల యొక్క గొప్పతనం ఏంది అనేటటువంటి విషయం ఈ వీడియో పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ ఇలా రాసుకున్నా, జనరల్గా నాకు తెలిసిన విషయాలు, మళ్ళీ ఈ బుక్లో ఉన్న విషయాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పే ప్రయత్నం చేస్తా. వీడియో మొత్తం చూడండి. మొట్టమొదటి వచ్చేసి ఈ వీడియోలో మనకు ఉన్నటువంటి ఈ పుస్తకంలో, ఈ ఏదైతే beerappa అనే పుస్తకం ఉందో ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే పూజా పద్ధతిని ఫస్ట్ స్టార్ట్ చేసింది గొల్ల కురుమలే అని చెప్పేసి ఈ పుస్తకంలో ఉన్నది. ఎట్లా స్టార్ట్ చేసిర్రు అని అంటే గొల్ల కురుమలకు ప్రధానమైనటువంటి వృత్తి గొర్రెలు మేపడము, మేకలు మేపడం అనేది ఉన్నది. ఈ గొర్రెలు మేపినప్పుడు, ఈ మేకలు మేపినప్పుడు ఏమవుతుందంటే ఆ చుట్టూరా ఒక కంచె ఏర్పాటు చేస్తారు. కుక్కల నుంచి, నక్కల నుంచి, పులుల నుంచి, తోడల నుంచి రక్షణ కోసము ఆ మేకల మంద చుట్టూ కూడా ఒక కంచె ఏర్పాటు చేస్తారు. ఆ కంచెకు అనుబంధంగా రాళ్ళు రప్పలు అడ్డం పెడతారు. ఈ రాళ్ళు రప్పలు అడ్డం పెట్టిన తర్వాత ఎటువంటి క్రిమి కీటకాలు రాకుండా దాని మీద కొంచెం పసుపు చల్లుతారు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది అని అంటే మొట్టమొదటి రక్షణ వ్యవస్థను కనిపెట్టింది గొల్ల కురుమలని. మొట్టమొదటిసారిగా రాళ్ళ మీద పసుపు చల్లి ఆ రాయికి మొక్కింది కూడా వీళ్ళే. ఆ మొక్కిన క్రమంలో బాబనోడయ్యిండు, అట్లా పెట్టిన క్రమంలో మొట్టమొదటి గోడను కట్టినోడయ్యిండు, ఆ మొక్కిన క్రమంలో మొట్టమొదటిసారిగా దేవుణ్ణి సృష్టించినోడయ్యిండు. అట్లా పసుపు వాడకంలో కూడా మొట్టమొదటిసారిగా టర్మరిక్ లక్షణాలు అంటే పసుపు ఎందుకు చల్లిండు వాడు అంటే క్రిమికీటకాలు రాకుండా చల్లిండు. అట్లా సైన్స్ను కనిపెట్టిన అంటే పసుపు లోపల సైన్స్ ఉన్నది కనిపెట్టి ఆ పసుపును వాడిన వ్యక్తి కూడా గొల్ల కురుమలు కనిపిస్తున్నాడు. పసుపును మనం వీళ్ళ పరిభాషలో ఏమంటారు అంటే బండారి అంటాం. సో ఈ పుస్తకంలో చెప్పినటువంటి విషయం ఏంటంటే మొట్టమొదటిసారిగా రాళ్లకు రప్పలకు పూజలు చేసింది కూడా గొల్ల కురుమలు. ఆ పూజా పద్ధతిని స్టార్ట్ చేసింది వీళ్ళే. ఆ తర్వాత రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసింది వీళ్ళే అని రాసిండ్రు ఈ మనకు సంబంధించిన ఈ బుక్లో. దాంతోపాటు కంబలిని అనేటటువంటి ప్రస్తావన వచ్చింది. కంబలిని దానం చేయడాన్ని మన బ్రాహ్మణ్స్ చాలా గొప్పగా ఫీల్ అవుతారు. అయితే మనకు ఇంకోటి పూజా పద్ధతిని స్టార్ట్ చేసింది ఫస్ట్ గొల్ల కురుమలు అన్నాం కదా. అయితే ఈ పూజా పద్ధతి వీళ్ళ చేతిలో నుంచి బ్రాహ్మణ్స్కి ఎట్లా వచ్చింది అని అంటే అప్పుడు వాళ్ళు చెప్పారంట, మీరేం టెన్షన్ పడకండి, మీరు ప్రవేశపెట్టినటువంటి పూజా పద్ధతిని మేము గొప్పగా తీసుకుపోతాం ముంగటికి, మీ యొక్క కంబల్ని మేము అందరికీ గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి వాళ్ళు దానంగా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందంట. అందుకే బ్రాహ్మణులు బాపన్ పంతులు కంబని దానంగా ఇవ్వడాన్ని ఆవు కంటే కూడా శ్రేష్టంగా భావిస్తారు. సో అదొక ఫస్ట్ విషయం. ఆ తర్వాత కూడా ఈ మతాలన్నీ కంటే ముందు, బౌద్ధం కంటే ముందు, జైనం కంటే ముందు, అన్నిటికంటే ముందు పాలమతము అనేది ఒకటి ఉండేనంట. ఈ పుస్తకంలో వివరించిన దాని ప్రకారము జైనం కంటే, బౌద్ధం కంటే, అన్నిటికంటే కూడా పురాతనమైనటువంటిగా పాలమతస్తులను పేర్కొన్నారు. ఈ పాలమతస్తులు అంటే ఎవరు అని చెప్పారు ఈ పుస్తకంలో. ఏమన్నా అంటే పాలు అంటే భాగాలు అని అర్థం. పాలు అన్నదమ్ములు పాలు పంచుకుంటారు అని అంటారు కదా, అట్లా పాలు అంటే భాగాలు. ఏమిటికి భాగాలు? పాలను భాగాలుగా చేసి పాలను అందరికీ వంచినోళ్ళు అని చెప్పేసి వీళ్ళను పాలమతస్తులు అని చెప్పేసి అన్నారంట. అట్లా పంచినప్పుడు వీళ్ళకు తినే తిండి ఎంత ఉన్నా కూడా ఆ తిండిలో కొంత భాగాన్ని పక్కకు పెట్టి ఇతరులకు దానం చేసి తినేవాళ్ళంట. అంటే భాగాలుగా డివైడ్ చేసి ఇతరులకు దానం చేసిరంట. అందుకే వీళ్ళను పాలమతస్తులు అన్నారు. అంటే గొల్ల కురుమలు దానం చేయడాన్ని నేర్పించింది, ఇతరులకు పంచిపెట్టి తినడాన్ని నేర్పించింది. తన దగ్గర కొద్దిగా ఒక రొట్టె, ఇంకో రొట్టె, ఒక రొట్టె ఉంటే ఆ రొట్టెలో కొంత భాగం పక్కన పెట్టి తినే కల్చర్ను నేర్పించింది వీళ్ళే ఫస్ట్ అని చెప్పేసి ఈ పుస్తకంలో నిరూపణ అయింది. ఇక తర్వాత పసుపు వాడినటువంటి ఫస్ట్ జాతిగా మనకు చెప్తున్నారు వీళ్ళు ఈ పుస్తకంలో. ఆ తర్వాత డోలు యొక్క ప్రస్తావన ఈ పుస్తకంలో ఉన్నది. డోలాసురుడు అనేటటువంటి రాక్షసుని నుంచి డోలును సృష్టించారు. ఈ డోలును వాయించింది, డోలును కనిపెట్టింది. డోలు అంటే డప్పు అని అనుకోవచ్చు సింపుల్గా. శివుని చేతిలో ఉంటుంది డమరుకం, అదే డోలు అనుకోవచ్చు. ఈ పెద్ద సైజులో ఉన్నటువంటి డోలునే చిన్న సైజులో తీసుకొచ్చేసరికి అది డమరుకం అయిపోయింది. అట్లా డోలును వాడినటువంటి మొట్టమొదటి జాతిగా డిల్లెం పల్లెం డిల్లెం పల్లెం అంటూ ఉంటాం కదా, అట్లా డోలును వాడిన మొట్టమొదటి జాతిగా మనకు గొల్ల కురుమలు కనిపిస్తారు అని చెప్పేసి ఈ పుస్తకంలో beerappa అనేటువంటి పుస్తకంలో మనకు రచయిత డాక్టర్ బి నాగశేషి గారు, కర్ణాటక తెలుగు యూనివర్సిటీకి చెందినటువంటి ప్రొఫెసర్ గారు వివరించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఇక గావు పట్టడము, తోడేళ్ళు మేకలను గుర్రం తినేదానికి సంకేతంగా చూపించారు. గావు పట్టేటటువంటి కల్చర్ను కూడా ఈ పుస్తకంలో వివరించే ప్రయత్నం చేసిండ్రు. అంటే ఇక ఆ తర్వాత తన బుద్ధిశక్తితో జంతువులను పట్టించుకోవడం విద్య. మెయిన్ విషయం ఏంటంటే అడవిలో ఉన్నటువంటి క్రూరమైన పులి, సింహము, తోడేలు లాంటి క్రూరమైన జంతువులను సైతము సాధారణమైన జంతువులాగా మచ్చిక చేసుకునేటటువంటి ఒక జంతు సామాజిక సైన్స్ శాస్త్రవేత్తలాగా గొల్ల కురుమలు కనిపించారు. అంటే అడవిలో క్రూరమైన జంతువులను సైతము వాళ్ళను మచ్చిక చేసుకోగలిగేటటువంటి కెపాసిటీ వీళ్ళకు మాత్రమే ఉన్నది అని చెప్పేసి ఈ పుస్తకంలో డాక్టర్ నాగశేష్ గారు వివరించే ప్రయత్నం చేశారు. ఇక ఆ తర్వాత కురుబ కురుమ అనేటటువంటి పదానికి అర్థము ఒక్కొక్కరు కురుమ అంటే గొర్రె, జ్ఞాని అని అర్థము అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేశాడు. ఇక ఈ గొర్రెలను, ఈ మేకలను సాక్షాత్తు క్రైస్తవాన్ని ప్రారంభించినటువంటి యేసయ్య కూడా నేను కురుబా అని చెప్పుకున్నాడు. కురుబా అంటే నేను గొర్రెలు మేపినా అని, మేకలు మేపినా అని క్రైస్తవాన్ని స్థాపించిన యేసు కూడా ఇదే ముచ్చట చెప్పిండు అని చెప్పేసి ఈ beerappa అనేటువంటి పుస్తకంలో వివరించబడి ఉన్నది. పసుపు లోపట గుణాలను కనిపెట్టి పసుపు ఒక మెడిసిన్ అని కనిపెట్టడం కాకుండా పసుపు అనేది ఒక రంగు కాబట్టి, ఒక పసుపు రంగు కాబట్టి పసుపు రంగును కనిపెట్టిన మొట్టమొదటి జాతిగా కూడా గొల్ల కురుమలు మనకు చరిత్రలో నిలిచిపోతున్నారు అని చెప్పేసి ఈ పుస్తకంలో మనకు కనిపిస్తుంది. అసలు క్రీస్తు పుట్టకంటే ముందే, క్రీస్తు పూర్వమే 700 సంవత్సరాల కంటే మునిపే మనిషి యొక్క మనుగడ ఉన్నదని, ఆ మనిషి గొర్రెలను మేకలను మేపిండని, కొండల్లో గుట్టల్లో వాళ్ళకి క్రూరమైన జంతువులను మచ్చిగా చేసుకొని ఉండడని చెప్పేసి ఈ పుస్తకంలో మనకు వివరించబడి ఉన్నది. ఇక ఉత్తర భారతదేశంలో రామాలయం నిర్మించిన మొట్టమొదటి మహిళ అహల్యాబాయి హోల్కర్ అని చెప్పేసి ఉంటుంది. ముస్లింల యొక్క దర్గాలు ఉన్నాయో ఆ ముస్లింల యొక్క దర్గాల యొక్క జాగాను తీసుకొని ఉత్తర భారతదేశంలో రామాలయం నిర్మించినటువంటి మొట్టమొదటి మహిళ అహల్యాబాయి హోల్కర్ కూడా ఒక గొల్ల కురుమ జాతికి చెందినటువంటి బిడ్డ అని చెప్పేసి ఈ పుస్తకంలో వివరించబడి ఉన్నది. ఇండైరెక్ట్గా వివరించబడేటటువంటి అవకాశము అక్కడ కనిపించింది. ఇక ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా పాల లోపల పెరుగుందని కనిపెట్టి, పెరుగు లోపల నుంచి వెన్న తీయాలని కనిపెట్టి, వ్యాపారాన్ని కనిపెట్టినటువంటి మొట్టమొదటి జాతిగా గొల్ల కురుమ జాతి కనిపిస్తుందని చెప్పేసి ఈ పుస్తకంలో రచయిత చెప్పే ప్రయత్నం చేసిండు. ఎందుకంటే పాల నుంచి పెరుగు వస్తుంది, పెరుగు నుంచి నెయ్యి వస్తుంది, నెయ్యి ఎన్ని ఎట్లా వస్తుంది, ఆ నెయ్యిని తీసుకొని ఆ నెయ్యిని ఇంకోరికి అమ్మి వ్యాపారం చేసితే కాన్సెప్ట్ అనమాట. అంటే నాగరికతలన్నీ కూడా ఇప్పుడు ఎందైతే ఆధునిక కాలంలో ఉన్నటువంటి నాగరికతలు ఉన్నాయో ఈ నాగరికతలన్నీ కూడా గొల్ల కురుమల నుంచే మొదలైనవి. అంటే పశుపాలకుల నుంచే నాగరికత అనేది మొదలైంది. ప్రపంచంలో మొట్టమొదటి వృత్తి పశుపాలకుడు అని, ప్రపంచంలోనే మొట్టమొదటిగా పశువులను పాలించడం మొట్టమొదటి వృత్తి. శ్రీకృష్ణుడు కూడా పశువులను పాలించిండు, యేసుప్రభు కూడా పశువులను పాలించిండ్రు, ఈ ఇస్లాం స్థాపించినటువంటి మహమ్మద్ ప్రవక్త కూడా పశువులనే పాలించిండు. వీళ్ళందరూ మాత్రమే కాదు, పూర్తిగా ఈ సృష్టి మూలం కూడా పశువుల పాలకులతోటే ప్రారంభమైందని చెప్పేసి ఈ పుస్తకంలో చెప్పడం మాత్రమే కాదు, సహజంగా కూడా ఈ విషయాలు మనకు అర్థమవుతున్నాయి. ఆ తర్వాత టాలమీ రాసించినటువంటి the kite Geography అనేటువంటి పుస్తకంలో ఒక మెన్షన్, ఒక మాట ఏం రాసిండనంటే, క్రీస్తు పూర్వము 800 నుంచి 50,000 సంవత్సరాల క్రితం కూడా గొర్రెల పెంపకం స్టార్ట్ అయింది అని చెప్పిండు. ఎవరు? కైట్ జియోగ్రఫీ అనేటటువంటి ఒక గొప్ప పుస్తకంలో టాలమీ అనేటటువంటి, ఈ టాలమీ అనేటువంటి మనోడు కాదు, వాడు ఫారెన్ సంబంధించినోడు. ఏమంటున్నాడు? క్రీస్తు పూర్వం 50,000 సంవత్సరాల కంటే 8,000 నుంచి 1000 సంవత్సరాల కిందమే గొర్రెల పెంపకం స్టార్ట్ అయిందంట, మేకల పెంపకం స్టార్ట్ అయిందంట. ఇక్కడ చిన్న లాజిక్ పాయింట్ ఏంటంటే, గొర్రెల పెంపకం ఏడ చేస్తారు? నీళ్ళు ఎక్కడుంటే అక్కడ చేస్తారు. దాంతోపాటు ఏమంటారు, నీళ్ళు ఎక్కడుంటే అక్కడ చేస్తారు, గడ్డి ఎక్కడుంటే అక్కడ చేస్తారు, ప్రకృతి ఎక్కడుంటే అక్కడ చేస్తారు. అంటే అన్ని వేల సంవత్సరాల క్రితమే ఒక పశువులను పెంచడం అనేది, నీళ్లను కనిపెట్టడం అనేది జరిగింది. నీళ్ళను ఎవరు కనిపెడతారు? పశువులను ఎవరు కాస్తే వాళ్ళు కనిపెడతారు. పశువులను ఎవరు కాసిరు? గొల్ల కురుమలు కాసిరు. కాబట్టి గొల్ల కురుమలు నీళ్లను కనిపెట్టినటువంటి సైంటిస్టులు మనకు ఇక్కడ ఈ పుస్తకంలో వివరించే ప్రయత్నము చేశాను. ఆ తర్వాత మొట్టమొదటిసారిగా పెంపుడు జంతువు మేక అని చెప్పి వివరించింది. మనం చాలామంది మీ పెంపుడు జంతువులు అనగానే కుక్క గుర్తొస్తుంది, కానీ ప్రపంచంలో మొట్టమొదటి పెంపుడు జంతువు కుక్క కాదు, నక్క కాదు, ఏది కాదు. ప్రపంచంలో మొట్టమొదటి జంతువు మేక. ఈ మేక చాలా షార్ప్గా ఉంటుంది, కొండలు ఎక్కుతుంది, గుట్టలు ఎక్కుతుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది, మంచి మంచి ఆకులను తింటుంది, ఎన్నో రకాల రోగాలకు ఆ ఔషధంగా పనిచేసేటటువంటి ఆకులను తింటుంది, అలములను తింటుంది. అందుకే మటన్ యొక్క రేట్ ఎక్కువ. మటన్ మా మేక కాళ్ళ సూపు తాగితే బొక్కలు బలపడతాయి అంటారు, మటన్ తింటే ఎక్కువ శక్తి వస్తుంది అంటారు. కారణం ఏంటంటే మేక యొక్క తెలివి ఆ విధంగా ఉంటుంది. మేక మంచి మంచి ఫుడ్ తింటుంది, ఆకులు అలములు అవన్నీ తింటుంది, కొండలు గుట్టలు ఎక్కుతుంది, ఎప్పటికీ యాక్టివ్గా ఉంటుంది. నిండు శూలాలు కూడా మేక కూడా కొండలు కూడా ఎక్కుతుంది. అందుకే మేకను మొట్టమొదటి పెంపుడు జంతువుగా చేసినటువంటి జాతి మన గొల్ల కురుమ జాతి అని చెప్పేసి ఈ పుస్తకంలో డాక్టర్ నాగశేషి గారు వివరించే ప్రయత్నం చేసిండు. ఆ తర్వాత మనకు జనరల్గా ఫుడ్ ఇండస్ట్రీని కూడా కనిపెట్టింది గొల్ల కురుమలే అని చెప్పేసి ఈ పుస్తకంలో డాక్టర్ నాగశేష్ గారు తెలుగు యూనివర్సిటీ కర్ణాటక చెందినటువంటి వ్యక్తులు చెప్పారు. దానికి ఏ దాన్ని ఉదాహరణ తీసుకున్నానంటే, ఆ కాలంలో తేనె అనేది అడవుల్లో దొరుకుతుంది. అందరూ కూడా ఊళ్ళల్లో ఉండి జీవనం కొనసాగిస్తే అడవికి పోయి అడవుల లోపల చెట్టెంబడి పుట్టెంబడి వాగెంబటి వంకెంబటి ప్రకృతితో కలియతిరిగి ఆకు లోపల ఆకులాగా, వంక లోపల వంకలాగా, కండు లోపల కంలాగా, కన్ను లోపల కళ్ళలాగా, కాండం లోపల కాండం లోపల, చెట్టు లోపల చెట్టులాగా ప్రకృతితో మమేకమై జీవించినటువంటి ఒక ప్రకృతి ప్రేమికుడు, ప్రకృతి జీవికుడు, ప్రకృతిలో కొండ కోణంలో తిరిగేటోడు ఎవడన్నా ఉన్నాడంటే అది గొల్ల కురుమ జాతికి చెందిన మేకలు మేపటోడు. ఆడు ప్రకృతిలకు ప్రత్యక్షంగా పోయి తిరిగిండు. అట్లా తిరిగినప్పుడే ఒక వింతమైనటువంటి పురుగులు కనిపించినాయి. వాటి పేరే తేనెటీగలు అంటాము. ఇది ఏమి ఉన్నాయి అని చెప్పేసి ఇట్టిట్లా జరిపినప్పుడు కందిరీగలు కరిచినాయి.
అట్లా కరిచినా కూడా అది ఏందో ఉన్నదని చెప్పి చిన్న టేస్ట్ చేసిండు, దాన్ని తేనె అన్నారు, ఇప్పుడు హనీ అంటున్నాము. అట్లా అడవులకి మేకలు మేపడానికి పోయినటువంటి ఒక గొల్ల కుర్మోనికి కనిపించిన తేనె ప్రపంచానికి అందించినటువంటి గిఫ్ట్. అట్లా ప్రపంచంలో తేనెను కనిపెట్టినటువంటి ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తిగా గొల్ల కుర్మ వ్యక్తిని చూస్తారు. అదే జున్ను, పాల నుంచి జున్ను, వేర్లు, ప్రతి ఒక్క చెట్టు యొక్క వేర్లు, ఒక్కొక్క చెట్టు యొక్క వేర్లు ఒక్కొక్క విధంగా ఉపయోగపడతాయని చెప్పేసి అందరు ఊర్లోనే ఉన్నారు, అడవుల్లో తిరిగింది వీడు ఒక్కడే. ఆ ఒక్కడే తిరిగింది కాబట్టి ఆ ఒక్కనికే ఏ చెట్టుతోటి ఏం ఉపయోగం ఉన్నది, ఏ చెట్టు యొక్క వేరుతోటి ఏం ఉపయోగం ఉన్నదని చెప్పేసి చెట్ల యొక్క ప్రేమికుడు, జంతువుల యొక్క ప్రేమికుడు కాబట్టి వీరికి జనరల్గానే అది తెలిసింది. ఇక తర్వాత మాంసం తినడం కూడా ప్రోటీన్ ఫుడ్ను సమాజానికి అందించినోడు కూడా గొల్ల కుర్మ జాతికి చెందినటువంటి బిడ్డ అని చెప్పేసి ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి తేనె, జున్ను, వేర్లు, ఆ చెట్టుకు సంబంధించినటువంటి ఫుడ్ మెడిసిన్, మాంసము, పాలు, పెరుగు, వెన్న, అసలు పాల నుంచి వెన్నను తీయడం అనేటటువంటి ఒక పెద్ద కాన్సెప్ట్ను కనిపెట్టి ప్రపంచానికి అందించినటువంటి వ్యక్తులు. కనిపెట్టడం మాత్రమే కాదు, దాన్ని సమాజానికి అందించి వ్యాపార సామ్రాజ్యాన్ని, ఒక్కొక్క కిలో నెయ్యి డబ్బాలను ఇట్లా పార్సల్ చేసి వ్యాపార సామ్రాజ్యాన్ని అట్లా నెయ్యి బదలు చేసి ఇక్కడ ఇంకోటి తీసుకోవడం, అట్లా వ్యాపారాన్ని సృష్టించిండ్రు వీళ్ళు అని చెప్పేసి ఈ పుస్తకంలో డాక్టర్ బి నాగశేష్ గారు చెప్పే ప్రయత్నం చేసిరు. ఇక ఆ తర్వాత మనం చాలా నాగరికతలు చూస్తుంటాం. ఏమని? మోహంజోదారో నాగరికత, సింధు నాగరికత, ఆధునిక నాగరికత, పురాణ ఆ నాగరికత, ఈ నాగరికత అన్నీ చెప్తాం. కానీ అన్ని నాగరికతలకు మూలమైనటువంటి నాగరికత ఏంది? మోహంజోదారో నాగరికత కావచ్చు, హరప్ప సింధు నాగరికత కావచ్చు, అవన్నీ చెప్తూ ఉంటాం. కానీ ప్రపంచంలో అత్యంత పురాతనమైనటువంటి నాగరికత హరప్ప నాగరికత. ఈ హరప్ప ఎవరో కాదు, ఈ beerappa యొక్క పూర్వీకుడే ఈ హరప్ప. beerappa యొక్క ఇది రివర్స్లో కనిపిస్తున్నది కెమెరాలో, ఇది beerappa. ఈ beerappa యొక్క తండ్రినో తాతనో ఈ beerappa యొక్క పూర్వీకుడే ఈ హరప్ప. అంటే హరప్ప కాలంలోనే ఒక గొప్ప నాగరికత, సివిలైజేషన్ సొసైటీ అనేది నిర్మించబడ్డది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. హరప్ప మోహంజోదారో నాగరికత అని అంటూ ఉంటాం కదా, అట్లా అంత పెద్ద నాగరికతను సృష్టించింది. ఇప్పుడున్నటువంటి ఆధునిక నాగరికత కొన్ని వేల సంవత్సరాల కిందనే ఒక నాగరికతను సృష్టించిన వ్యక్తి హరప్ప. అట్లాంటి హరప్పను అందించిన జాతి గొల్లకుర్మ జాతి అని చెప్పేసి ఈ పుస్తకంలో వివరించే ప్రయత్నం చేసిరు. ఇక ఆ తర్వాత ప్రపంచానికి జ్ఞానం ఇచ్చింది గొల్ల కురుమలు, ప్రపంచానికి నాగరికత నేర్పింది గొల్ల కురుమలు, ప్రపంచానికి వ్యాపారాన్ని పరిచయం చేసింది గొల్ల కురుమలే. పాలతోటి, వెన్నతోటి, మజ్జిగతోటి, నెయ్యితోటి వ్యాపారం చేసిండ్రు అని చెప్పేసి చెప్తున్నారు. జంతువులను అమ్మడం ద్వారా వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించిండ్రు అని చెప్తున్నారు. జంతువుల మధ్యలో ఉండి క్రూరమైన జంతువుల నుంచి రక్షణ పొంది క్రూరమైన జంతువులను సైతం మచ్చిక చేసుకొని బతికి ఉన్నటువంటి గొప్ప జాతి గొల్ల కురుమలు అని చెప్పి చెప్తున్నాము. ఒగ్గు కత్తలతోటి, పట్నాలతోటి అర్ధసంచార జీవులుగా జీవిస్తూ గొల్ల కురుమలు కనిపిస్తారు. ఇక ఇదే గొల్ల కురుమ జాతి ఒక విజయనగర సామ్రాజ్యం స్థాపించినటువంటి హరిహర రాయలు, బుక్క రాయలను అందించినటువంటి జాతి ఈ గొల్ల కురుమ జాతి. ఇక దక్షిణ భారతదేశంలో కాదు ఉత్తర భారతదేశంలో మొత్తం రామాలయం అనగానే పేరు గుర్తొచ్చినటువంటి రాణి అహల్యాబాయి హోల్కర్ ఒక ముస్లింల దగ్గర నుంచి జగాను తీసుకొని ఉత్తర భారతదేశంలో మొట్టమొదటి రామాలయాన్ని కట్టినటువంటి రాణి అహల్యాబాయి హోల్కర్ కూడా మన గొల్ల కురుమ జాతి నుంచే వచ్చినటువంటి విషయం. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాధనకు ఆయువులు ఊదినటువంటి జూన్ 4 నాడు జరుపుకునేటటువంటి ముఖ్యమైన కార్యక్రమము దొడ్డి కొమురయ్య యొక్క సావు దినం. అంటే దొడ్డి కొమురయ్య లాంటి వ్యక్తి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి మొట్టమొదటిసారిగా చనిపోయినటువంటి వ్యక్తి. అట్లాంటి దొడ్డి కొమురయ్యను అందించినటువంటి జాతిగా మనకు గొల్ల కురుమ జాతి చెప్తున్నారు. బెల్లి లలితక్క లాంటి ఒక వజ్రం సంకల్పం, ఒక బెల్లి లలితక్క లాంటి ఒక వజ్రాయుధాన్ని తెలంగాణకు అందించినటువంటి జాతి. బెల్లి కృష్ణ, వీరిద్దరు అన్న అన్న చెల్లెలు అన్న. అసలు తెలంగాణ గురించి పాట వాడితే బెల్లి లలితక్క వాడాలనేటువంటి స్థాయిలో బెల్లి లలితక్కను అందించినటువంటి జాతి మనకు తెలంగాణలో గొల్ల కురుమల జాతి. సాంబశివుడు ఉద్యమాల ముద్దు బిడ్డ సాంబశివుడు అమ్మ నాన్నలు పెట్టిన పేరు ఐలన్నరా అని చెప్పి పాటలు కూడా వచ్చినాయి ఈయన మీద. సాంబశివుడు లాంటి తెలంగాణ రాష్ట్ర సాధనకు ఆయువులు ఊదినటువంటి, ఊపిరిలు ఊదినటువంటి, ఊపిరి కూడా ఆపేసుకున్నటువంటి చచ్చిపోయినటువంటి సాంబశివుడు లాంటి ఒక అద్భుతమైన వ్యక్తిని సమాజానికి అందించిన జాతి గొల్ల కురుమల జాతి. ఇక కంచె ఐలయ్య కూడా ఈ గొల్ల కురుమ జాతి నుంచి బయటకు వచ్చినట్లు మనకు కనిపిస్తుంది. ప్రొఫెసర్ సింహాద్రి లాంటి వ్యక్తులు కూడా ఈ గొల్ల కురుమ జాతి నుంచి బయటకు వచ్చినట్లు మనకు కనిపిస్తుంది. ఒక పురాణ ఇతిహాసాల్లో పోతే పల్లవ రాజులు కూడా గొర్రెలను మేపి, మర్లను మేపి, మేకలు మేపినటువంటి ఒక జాతిగా మనకు పల్లవ రాజులు కూడా కనిపిస్తారు. భక్త కనకదాసు దగ్గరనే ఆగిపోయారు మనం అంతా. గొల్ల కురుమల చరిత్ర చెప్పుకున్నాను ఆయన అంటే భక్త కనకదాసు దగ్గర నుంచి ఆగిపోతారు ఆడికి, అంతకంటే వెనక కోరిక. కానీ అంతకంటే వెనుకకున్న భక్త కనకదాసు నుంచి కూడా వెనుకకున్నారు. భక్త కనకదాసును అందించినటువంటి జాతిగా మనకు ఈ గొల్ల కురుమ జాతి మనకు కనిపిస్తుంది. ముచ్చర్ల సత్యనారాయణ నల్లగొండ జిల్లాలో జలానికి సంబంధించి, నీటికి సంబంధించినటువంటి పెద్ద యుద్ధమే చేసి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంతో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో కొట్లాడి జలం కోసం కొట్లాడినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని కూడా మనకు అందించినటువంటి జాతిగా మన గొల్ల కురుమ జాతి కనిపిస్తుంది. క్రాంతి వీర సంగోలి సాయన్న లాంటి ఒక వ్యక్తిని కూడా మనకు అందించిన జాతిగా, శ్రీకృష్ణ దేవాలయాలను కూడా మనకు అందించిన జాతిగా మన గొల్ల కురుమ జాతిని. ఈ విధంగా ఒకరు కాదు, ఇద్దరు కాదు, అసలు చరిత్ర మా నుంచే మొదలైందని చెప్పేసి గొల్ల కురుమలు చెప్తున్నారని చెప్పేసి ఈ యొక్క పుస్తకం చెప్తుంది. అసలు నాగరికతను ప్రపంచానికి నేర్పించిందే మేమని చెప్పేసి గొల్ల కురుమకు సంబంధించినటువంటి జాతి చెప్తుంది. అసలు ఈ ప్రపంచానికి పాలను, పెరుగును, వెన్నను అందించి వ్యాపారాన్ని చేయడం ఎట్లనో నేర్పించింది మేమే అని చెప్పేసి ఈ పుస్తకం ద్వారా గొల్ల కురుమ సమాజానికి జాతి చెప్తుంది. ఇట్లా ఎన్ని చెప్పినప్పటికీ కూడా మేము సామాజికంగా అభివృద్ధిలో దూరమైనాము. చాలామంది కూడా వాళ్ళ యొక్క జాతిని గొప్పతనాన్ని మర్చిపోయి తాగి తిరిగి వైన్స్ల ముంగట, పబ్బుల ముంగట, క్లబ్బుల ముంగట తాగి పడిపోయే పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసి పుస్తకంలో చెప్పే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఇంకోటి గొల్లగట్టు జాతర. అసలు తెలంగాణలోనే మొట్టమొదటి పెద్ద జాతర ఏదంటే సమ్మక్క సారక్క జాతర అంటాం. ఆ తర్వాత రెండో స్థానంలో ఉన్నటువంటి జాతర సూర్యాపేటలో జరిగేటటువంటి గొల్లగట్టు జాతర. ఇట్లాంటి గొల్లగట్టు జాతరకు నిర్వహణ చేస్తున్నటువంటి గొల్లగట్టు జాతర లాంటి ఒక జాతరను సమాజానికి అందించినటువంటి జాతి కూడా ఈ గొల్ల కురుమలే అని చెప్పేసి కూడా ఈ పుస్తకంలో మనకు కనిపిస్తున్నది. ఇక జొన్న రొట్టె, అంబలి లాంటి ఒక ప్రధాన ఔషధ విలువలు కలిగినటువంటి ఆహారాన్ని వీళ్ళు గొల్ల కురుమలు ఎక్కువ ఇష్టంగా తీసుకుంటారని చెప్పేసి మనకు కనిపిస్తుంది. ఇక పసరు మందులను సమాజానికి అందించిన జాతి గొల్ల కురుమ జాతి అని చెప్పి. ఎట్లా పసరు మందులు అని అంటే అడవిలో ఉన్నటువంటి ఏ ఆకు ఏ రోగానికి ఏం మందు ఉంటుంది అని చెప్పేసి. జనరల్గా మనకు ఇప్పుడైతే ఏ చిన్న దెబ్బ తాకినా కానీ హాస్పిటల్ పోతున్నాం. కానీ ఒక 10 ఏళ్ళు ఒక 15 ఏళ్ళు కిందికి పోతే ఏ చిన్న దెబ్బ తాకినా ఫలానా ఆకు గుంజుకరారా అని చెప్పేసి ఆకు గుంజుకొచ్చేది, పిండి రసం పోసేది, కథం దెబ్బకు తక్కువైపోయేది. అంటే ఒక దెబ్బ తాకితే, ఏమైనా తెగితే, ఏమైనా దెబ్బ తాకితే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదో ఒక ఆకు, ఏదో ఒక ఔషధము తీసుకొచ్చి దాని మీద ప్రయోగం చేస్తారు. అంటే ఔషధాలను వాడకం చేసేటటువంటి వ్యక్తులుగా మనకు ఈ వ్యక్తులు కనిపిస్తున్నారని చెప్పేసి. ఇక తర్వాత గొంగడిని ప్రపంచానికి మెయిన్ గొంగడి అనేటటువంటి ఒక వస్త్రాన్ని ప్రపంచానికి అందించిన జాతిగా గొల్ల కురుమలు కనిపిస్తున్నారు అని చెప్పేసి కూడా మనకు కనిపిస్తుంది. యాక్చువల్గా నానో టెక్నాలజీతో కూడినటువంటి ఈ గొంగడి ప్రపంచంలో యునెస్కోతో గుర్తింపు పొందినటువంటి మొట్టమొదటి గొంగడిని కనిపెట్టింది కూడా గొల్ల కురుమలే అని చెప్పేసి గొంగడిని ప్రపంచానికి ఇచ్చిన జాతిగా మన గొల్ల కురుమలు కనిపిస్తారు. ఇక ఆ తర్వాత బ్లడ్ రిలేషన్కు దూరంగా ఉంటే మంచి పిల్లలు పుడతారనే విషయాన్ని కనిపెట్టింది కూడా ఈ జాతి పిల్లే. పొట్టేలు మందలో విడిచిపెట్టినట్లయితే ఆ పొట్టేలుకు సంబంధం ఆ మందకు సంబంధం లేని ఇంకో పొట్టేలును తీసుకొచ్చి ఈ మందలో విడిచిపెట్టినప్పుడు బ్లడ్ రిలేషన్కు దూరం అవుతుంది. ప్రస్తుతం కూడా మేనమామ పిల్లలను చేసుకోవద్దు అనేటువంటి చెప్తారు. అంటే దూరం దూరం సంబంధాలు చేసుకుంటే పిల్లలు మంచిగా పుడతారు. అంటే బ్లడ్ రిలేషన్కి సంబంధించినటువంటి రిలేషన్కి దూరంగా ఉంటే మంచి పిల్లలు పుడతారు అనేటువంటి కాన్సెప్ట్ని వీళ్ళే నేర్పించారు. ఎట్లా అంటే ఒక మందలో ఒక పొట్టేలు, వాళ్ళ పొట్టేలు ఉంటే వేరే పొట్టేలు తెచ్చి ఆ మందలు విడిపిస్తున్నట్టు. దీన్ని బట్టి బ్లడ్ రిలేషన్ కాన్సెప్ట్ను కూడా గొల్ల కురుమలు పెద్దగా బాగా అర్థం చేసుకున్నారు అని చెప్పి అర్థమవుతున్నది. ఇన్ని విధాలుగా ముందంజలో ఉన్నా, ఇన్ని విధాలుగా సామాజికంగా చైతన్యంగా ఉన్నా కూడా చదువులో మాత్రం వెనుకబడిపోయినటువంటి జాతిగా గొల్ల కురుమల జాతి నిలుస్తుంది. ఎందుకంటే మన కుల సంఘాల తీర్మానంలో భాగంగా రాజకీయాల్లో వెనుకబడిపోయి ఉన్నారు, చదువులో వెనుకబడిపోయి ఉన్నారు, బిజినెస్లో వెనుకబడిపోయి ఉన్నారు, చాలా రాజకీయ చైతన్యం అయితే అసలే లేదు. ఇట్లా చాలా విషయాలు, ఎన్ని విషయాలు చరిత్రలో చూసుకున్నట్లయితే చాలా గొప్పగా ఉన్నప్పుడు కూడా ప్రస్తుత విషయంలో మాత్రం చాలా విషయాలు వెనుకబడి ఉన్నారు. కారణం ఏంటంటే ప్రధానంగా చదువు మీద అంత ఆసక్తిగా చూపకపోవడం వల్ల. రెడ్డి హాస్టల్ సదస్సు అనేటటువంటి నిర్వహించినప్పుడు ఆ రెడ్డి హాస్టల్ సదస్సులో ఆ రెడ్డి హాస్టల్లో చాలామంది కూడా చదువుకున్నారు.
రెడ్లకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా అట్లా చదువుకోవడం వల్ల వాళ్ళందరూ కూడా చదువులో ముందుండడం వల్ల ఆ విధంగానే రాజకీయాల్లో ఇప్పుడు రాజకీయంలో ఉన్నటువంటి చాలామంది రెడ్డి సోదరులందరూ కూడా రెడ్డి హాస్టల్లో చదువుకున్నటువంటి వాళ్ళే. రాజా బహదూర్ వెంకట రామరెడ్డి గారు అండదండలు ఇచ్చినటువంటి ఆ రెడ్డి హాస్టల్, సురవరం ప్రతాప్ రెడ్డి గారు తన పత్రిక ద్వారా అండదండలు ఇచ్చినటువంటి ఆ రెడ్డి హాస్టల్, ఇట్లా రెడ్డి హాస్టల్లో చదువుకున్నటువంటి చాలామంది కూడా ఇప్పుడు పొలిటికల్గా, సామాజికంగా, బిజినెస్ పరంగా అన్ని విధాలుగా పెద్ద పొజిషన్ ఉన్నారు. కారణం ఏంది? వాళ్ళకి ఆనాడే చదువు అందింది. ఎట్లా అందింది? రెడ్డి హాస్టల్ అనేటటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ద్వారా అందింది. కానీ గొల్ల కురుమలు మాత్రం చదువులో వెనుకబడి ఉన్నారని చెప్పేసి, రాజకీయంలో వెనుకబడి ఉన్నారని చెప్పేసి, బిజినెస్లో వెనుకబడి ఉన్నారని చెప్పేసి, సామాజిక, సాంఘికంగా, ఆర్థికంగా అన్ని విషయాల్లో వెనుకబడి ఉన్నారని చెప్పేసి ప్రస్తుతం యొక్క నివేదికలు, గణాంకాలు చూస్తే అర్థమవుతుంది. కానీ చరిత్ర మాత్రము చాలా గొప్పగా ఉన్నది. అసలు చరిత్రనే వీళ్ళ నుంచి స్టార్ట్ అయింది. చరిత్రలో అన్నీ మేమే నేర్పినాము, మేము పాలమతస్తులం అని చెప్పేసి ఈ పుస్తకము గొల్ల కురుమల గురించి చెప్పే ప్రయత్నం చేస్తుంది. వీడియో ఏమైనా కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటే లైక్ చేయడము, కామెంట్ చేయడము, వేరే వాళ్ళకి షేర్ చేయడము అనేట్లాంటి కార్యక్రమాలు చేయండి.